ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన నేను ఈరోజు ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. నా రాజకీయ నా రాజకీయ సారాంశాన్ని ఎక్కడి నుంచి ఆరంభించానో ఒక సా సాధారణ కార్యకర్తగా అదే ఏరియా నుంచి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా గుండాలమ్మ గుడి దగ్గర పూజ చేయించి ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా మొదటి పాంప్లెట్ను అమ్మవారికి సమర్పించి ఈరోజు అశోక్పురం నుంచి నా యొక్క ప్రచారాన్ని మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు, నా యొక్క అభిమానులకు, మా ఏరియా ఆడవాళ్లకు, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఈ ప్రచారాన్ని ఇంకా వేగంగా ఉన్న కొద్ది రోజుల్లో ప్రతి ఒక్కరికి నా యొక్క గుర్తును, నా యొక్క ఆశయాలను, నా యొక్క సారాంశం ఏముందో ప్రతి ఒక్క జనాల్లోకి తీసుకువెళ్ళడానికి ఉన్న కొద్ది రోజుల్లో గట్టిగా ప్రయత్నిస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఫస్ట్ ఇవ్వడం జరిగింది. నా గుర్తు సిలిండర్ గుర్తు, నా సీరియల్ నంబర్ పదమూడు, నా పేరు I రియాజ్ భాష అలియాస్ దాడి మున్నా. ఆల్రెడీ ముందుగా కూడా చెప్పిన్నాను. ఈరోజు ప్రచారం మొదలు పెడతా ఉన్నాను కాబట్టి ఇంకా చెప్పుకోవడానికి సం మేనిఫెస్టోలో నేను పొందుపరిచిన ఎనిమిది పాయింట్ ఎనిమిది అంశాలు పొందుపరిచున్నాను. అందులో మొట్టమొదటి నిన్నలే మొన్న ఒక పదహైదు రోజులు ఇరవై రోజుల ముందు మంగసముద్రం కాలనీలో కాంపోస్ట్ యార్డ్ కాలిపోవడం జరిగింది. ఫస్ట్ నేను గెలిచిన వెంటనే మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల ఆ మంగసముద్రంలో ఉన్న కాంపోస్ట్ యార్డ్ని అక్కడి నుంచి ఊరు బయటకి తరలించడం జరుగుతుంది. రెండవది, గుడిపాల మరియు ఎన్ఆర్పేట పంచాయతీల్లో ఏవేవైతే నీటి సమస్యలు ఉన్నాయో మరియు రహదారుల సమస్యలు ఉన్నాయో దానిపైన అతి త్వరగా దానిపైన చర్యలు తీసుకుంటాను. మరియు కాలువ డ్రైనేజీ సమస్య ఏదైతే చెప్పానో ఆ సమస్య పైన, మరియు ఇంకొక సమస్య ప్రధానమైన సమస్య ఒక ఎనిమిది అంశాలు పొందుపరుచున్నాను. అందులో ముఖ్యంగా పూనేపల్లి ఇండ్లది కూడా అది ఏవైతే ఏవైతే టిడ్కో ఇండ్ల పైన నేను పోరాడానో అది కూడా వాటి కోసం కూడా. ఇంకోటి ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా ఇదిగా ఉంది. నేను లాయర్లతో కూడా మాట్లాడడం జరిగింది. చాలా సమస్యలు ఉన్నాయని ఇది అది రూలింగ్ పార్టీ వాళ్ళు అందరితో దీని గురించి అడిగి తెలుసుకొని దాని తర్వాత దీన్ని అమలు పరిచి ఉండాలా. కాబట్టి దాని గురించి కూడా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కూడా అమలు కాకుండా ఇంకా ఏం చేస్తాననేది పెద్ద పెద్ద గొంతమ్మ కోరికలు కాకుండా చేయగలిగింది మాత్రమే నేను ప్రింట్ చేయించాను. కాబట్టి చిత్తూరు ప్రజలు మరియు చిత్తూరు నియోజకవర్గంలో గుడిపాల మండలం కానీ ఇటు ఎన్ఆర్పేట పంచాయతీలో కానీ నన్ను ఆదరించి నన్ను అఖండ విజయంతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.